Jaleel Khan పేరు పరిచయం అక్కర్లేదు. ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ బీకాంలో ఫిజిక్స్ చదివానని చెప్పడం, బీకాంలో ఫిజిక్స్ ఏంటంటూ అంతా ట్రోల్ చేయడం, దీనిపైన ఎన్నో రీల్స్, మీమ్స్ పుట్టుకురావడం జరిగిపోయాయి. జలీల్ ఖాన్ vijayawada పశ్చిమ నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున తొలిసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయారు. మళ్లీ రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున బరిలోకి దిగి విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన TDP లో చేరిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో జలీల్ ఖాన్ కు బదులుగా ఆయన కుమార్తె షబానా ఖాతూన్ కు TDP టికెట్ ఇచ్చింది. అయితే ఆమె ఓడిపోయారు. కాగా వచ్చే ఎన్నికల్లో TDP తరపున vijayawada పశ్చిమ సీటును జలీల్ ఖాన్ ఆశించారు. అయితే vijayawada పశ్చిమ సీటు పొత్తులో భాగంగా తొలుత జనసేనకు దక్కింది. ఆ పార్టీ తరపున పోతిన వెంకట మహేష్ సీటును ఆశించారు. గత ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున బరిలోకి దిగిన పోతిన ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లో తనకే సీటు అని ఆయన ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు vijayawada పశ్చిమ సీటును TDP తరపున జలీల్ ఖాన్తో పాటు TDP సీనియర్ నేత బుద్ధా వెంకన్న కూడా ఆశించారు. సీటు తమకంటే తమకని పోటీ పడ్డారు. వీరితో పాటు ఎంకే బేగ్ కూడా vijayawada పశ్చిమ సీటును ఆశించారు. అయితే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెచ్చిందన్నట్టు చివరకు vijayawada పశ్చిమ సీటును బీజేపీ ఎగరేసుకుపోయింది. ఆ పార్టీ తరపున కేంద్ర మాజీ మంత్రి sujana chowdary పోటీ చేస్తున్నారు. దీంతో vijayawada పశ్చిమ నుంచి అటు జనసేన నేత పోతిన మహేష్ కు, ఇటు TDP తరపున జలీల్ ఖాన్ కు దక్కలేదు. జనసేనాని పవన్ కళ్యాణ్ ను కలిసి vijayawada పశ్చిమ సీటును తనకివ్వాలని జలీల్ ఖాన్ కోరారు. అయితే పవన్ ఆయనకు ఏ హామీ ఇవ్వలేదు. vijayawada పశ్చిమ సీటును తనకివ్వకపోతే ముస్లింలు ఉరేసుకుంటారని హాట్ కామెంట్స్ కూడా ఇటీవల జలీల్ ఖాన్ చేశారు. అయినా సరే vijayawada పశ్చిమ సీటు తనకు రాకపోవడంతో జలీల్ ఖాన్ పార్టీ మారాలని భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో జలీల్ ఖాన్ వైసీపీలో చేరడానికి అన్నట్టు ఇటీవల వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు ఆళ్ల అయోధ్యరామిరెడ్డిని కలిశారు. దీంతో అప్రమత్తమైన vijayawada T D P Lok Sabha incharge Kesineni Nani Jaleel Khan ను నారా లోకేష్ దగ్గరకు తీసుకెళ్లారు. వచ్చే ఎన్నికల్లో పార్టీని గెలిపించాలని, పార్టీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా న్యాయం చేస్తామని లోకేష్ జలీల్ ఖాన్ కు హామీ ఇచ్చినట్టు చెప్తున్నారు. దీంతో జలీల్ ఖాన్ బయటకొచ్చాక తాను పార్టీ మారడం లేదని, TDP లో ఉంటానని ప్రకటించారు. కాగా ఇప్పటికే వైసీపీ vijayawada పశ్చిమకు స్థానిక కార్పొరేటర్ అయిన ఒక ముస్లిం అభ్యర్థిని ప్రకటించింది. ప్రధాన పార్టీల తరపున సీటు లేకపోవడంతో జలీల్ ఖాన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మొగ్గు చూపుతున్నారని టాక్ నడుస్తోంది. వైసీపీలో సీట్లు రానివారు, ఇతర పార్టీల్లో అవకాశం లేని ఎమ్మెల్యేలకు, మాజీలకు కాంగ్రెస్ పార్టీ ఒక ఆశాకిరణంలా కనిపిస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే కొంతమంది అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. కమ్యూనిస్టు పార్టీలతో కలిసి ఏపీలో కాంగ్రెస్ పోటీ చేస్తోంది. దీంతో పొత్తులో భాగంగా vijayawada పశ్చిమ సీటును సిపిఐకి కేటాయించింది. సిపిఐ అభ్యర్థి vijayawada పశ్చిమ నుంచి పోటీ చేయనున్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ ప్రకటించారు. దీంతో జలీల్ ఖాన్కు చివరకు కాంగ్రెస్లో చేరినా సీటు దక్కే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో ఆయన పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా ఉందని టాక్ నడుస్తోంది.